నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. ఈ రోజు మనతో పాటు ఉండవల్లి అనూష గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి సురేంద్ర గారు.
మేడం, YSRCP పార్టీలో ఫైర్ బ్రాండ్ రోజా గారు పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉంటున్నారు. అంటే అప్పుడప్పుడు స్పందిస్తున్నారు, కొన్ని కొన్ని ట్వీట్లు కూడా వేస్తున్నారు. ఈ మధ్య మీరు ట్వీట్స్ చూసే ఉంటారు. అయితే రోజా గారి శ్యామల గారి రాక, రోజా గారి పోక వెళ్ళిపోతారు. ఆల్రెడీ ఆవిడ కాన్స్టిట్యున్సీలో ఒక పెద్ద వ్యక్తి YSRCP పార్టీలో జాయిన్ అవబోతున్నారు. అందుకని రోజా గారిని పార్టీకి దూరంగా పెట్టాలని చూస్తున్నారని కూడా. అయితే గతంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి రోజా గారికి పడదు అనే విషయం అందరికీ తెలిసిందే. ఇదే విషయాన్ని డైరెక్ట్ గా రోజా గారు కూడా ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత అన్నారు. ఏంటి మేడం, YSRCP పార్టీకి రోజా దూరం అవుతున్నారా, లేకపోతే పార్టీ వాళ్ళే దూరం చేస్తున్నారు? ఏ విధంగా చూడాలి మనం?
సార్, ముందుగా icon politics వీక్షకులందరికీ నమస్కారం. సో నాకు వచ్చిన సమాచారం మేరకు ఫైర్ ని ఫైర్ చేస్తున్నారని టాక్ సార్. ఫైర్ ని ఫైర్ చేస్తున్నారు అని టాక్ అనమాట. అందుకే పాపం విచిత్రంగా కొటేషన్లు వేసుకుని ఇంకేం పోస్ట్ చేయాలో తెలియక ఎక్స్ వేదికగా కొటేషన్స్ పోస్ట్ చేసుకుంటుంది ఆవిడ. సో తనేమనుకుందంటే నేను ఫైర్ ఫైర్స్ the fire అనుకుంది. ఫైర్ ఫైర్స్ the fire కాదు, ఫైర్ ఫైర్స్ the రోజా అయ్యిందనమాట ఆఖరికి. సో వాడుకుని వదిలేసే పరిస్థితి కనిపిస్తున్నట్లుంది. అందుకే ఈ మధ్యన కూడా పెద్దగా అంత కమిటెడ్ గా ఏం వర్క్ చేస్తున్నట్లు కనిపించట్లేదు. ఇంకొంత మనం చూడాలి చూస్తున్నట్లయితే ఈమె చేసిన అత్యంత దారుణమైన అవినీతి అంతా కూడా ఈ రోజు నాకు తెలిసి YSRCP పార్టీకి సంబంధించిన హైకమాండ్ కూడా ఈమెను కాపాడే పరిస్థితిలో లేదు అని వినికిడి. అందుకే ఈరోజు ఎంత వదిలించుకుంటే ఈరోజు ఆమెని అంత మరి ముఖ్యంగా మంచిది పార్టీకి. ఈవిడ పొరపాటున ఈవిడ మన పార్టీలో ఉండగానే అరెస్టులు కనుక చేస్తే రేపొద్దున్న అది మొత్తం YSRCP పార్టీకి అంటుకుంటుంది అనే ఈ రకమైన వినికిడి ఉంది. సో అందుకనే దూరం పెడుతున్నారు ఖచ్చితంగా. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి ప్రోగ్రామ్స్ లో కూడా మీరు గతంలో చూసుకున్నట్లయితే తిరుపతి పరామర్శించడానికి వెళ్తున్నప్పుడు ప్రోగ్రామ్స్ లో కూడా ఈవిడని అడ్డుకున్నారు పోలీసులు. ఒకనొక సందర్భంలో పోలీసులు కావచ్చు, లేకపోతే జగన్ పర్సనల్ సెక్యూరిటీ అడ్డుకున్నారు. Not even పోలీసులు కాదు, జగన్ పర్సనల్ సెక్యూరిటీ అడ్డుకుంటేనే పోలీసులు కూడా ఆపాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. సో ఆ జగన్ పర్సనల్ సెక్యూరిటీని కూడా కొట్టింది ఆవిడ. మీరు చూసుకున్నట్లయితే పర్సనల్ సెక్యూరిటీని ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పర్సనల్ గా పెట్టుకున్నాడో అపోజిషన్కి వచ్చిన తర్వాత కొట్టింది. సో అంటే అలా చూసినా కూడా ఈవిడ ప్రాధాన్యత ఏంటి అనేది తెలిసిపోతుంది పార్టీలో, మనకి క్లియర్ గానే తెలిసిపోతుంది. సో చాలా కష్టపడింది సార్ ఆ ట్రిప్ లో జగన్మోహన్ రెడ్డి వెనకాలే కనిపించడం కోసము.
వెనకాల వెనకాల తిరగడం కోసం ఎంత కష్టపడిద్దంటే మనం చూసుకుంటే పెదిరెడ్డి రామచంద్రారెడ్డికి చాలా ఈజీగా యాక్సెస్ ఉండి పక్క పక్కనే పెట్టుకుని వెంటనే తిప్పుకున్న అతను వెను వెంటనే తిప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి. కానీ రోజాన్ మాత్రం ఆఖరికి ప్రోగ్రామ్ వరకు వెళ్ళడానికి కూడా ఎక్కడికక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాలూకా వ్యక్తిగత సిబ్బంది అడ్డుకోవడం, ఇవన్నీ చూసినట్లయితే మనకి తేటతెల్లం అయిపోతుంది రోజాని ఒకంత పక్కకు నెడుతున్నారు అనేది తెలుస్తుంది. మరి ముఖ్యంగా వస్తున్న సమాచారం ఏంటంటే ఈవిడ నగిరిలో చేసిన దరిద్రాలన్నీ పార్టీకి ఎక్కడ అంటుకుంటాయి, పార్టీకి ఎక్కడ చుట్టుకుంటుందో, ఆఖరికి పార్టీకి సంబంధించిన నాయకులే ఈరోజు నగిరికి సంబంధించిన YSRCP పార్టీ నాయకులే ఈరోజు ప్రభుత్వానికి లేకపోతే పోలీస్కి వాళ్ళే ఆధారాలు ఇచ్చేలాగా, వాళ్ళే ఎవిడెన్సెస్ కింద మారేలాగా ఉన్న పరిస్థితి ఈ రోజా విషయంలో ఉంది. కాబట్టి ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిదని అయితే చూస్తున్నట్లు వినికిడి.
అంటే గతంలో శ్యామలా గారిని అధికార ప్రతినిధిగా నియమించిన తరుణంలో కూడా ఆ రోజా గారు కొంచెం అసంతృప్తిగా ఉన్నారనే మాట వినబడింది మేడం. ఏంటి మేడం, రోజా గారి ప్లేస్ ని శ్యామలా గారితో భర్తీ చేద్దామని చూస్తున్నారు అనుకోవచ్చా YSRCP పార్టీ వాళ్ళు?
అంతే కదా సార్, వాళ్ళకి ఏదో ఒక నోన్ ఫేస్ కావాలి. రోజా విషయంలో ఏమైతుంది అంటే ఈరోజు ఎక్కడికక్కడ ఆమె పైన వ్యతిరేకత ఉండింది, తీవ్రమైన వ్యతిరేకత ఉంది, సొంత పార్టీలోనే వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ రోజు ఆమె ప్లేస్ ని రీప్లేస్ చేసే విధంగా శ్యామలను తీసుకొచ్చారు. అందుకే శ్యామల వదిలేసిన ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్ని ఈరోజు ఈ మధ్యకాలంలో రోజా కూడా వెళ్ళడం మనం చూసాము. మంత్రిగా ఉన్నప్పుడు నేను ఇంకా ఇట్లాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటాను, జబర్దస్త్ లాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన రోజా ఇంకా నాకు ఓన్లీ ప్రజాసేవ నా లక్ష్యంగా పనిచేస్తాను, ఇంకా సినిమాలు లేకపోతే ఇట్లాంటి బుల్లితెర ప్రోగ్రాంల దూరంగా ఉంటానని ప్రకటించిన రోజా మళ్ళీ నిన్నగాక మొన్న ఏదో ఒక ప్రోగ్రాంలో శ్రీకాంత్ గారితోనూ రాశితోటి కలిసి ఆవిడ చేయడం, ఆవిడ అసెంబ్లీ పైన శ్రీకాంత్ గారే స్వయంగా సెటైర్లు వేయడం, ఇవన్నీ చూసాము. అంటే శ్యామల అక్కడి నుంచి ఇక్కడికి వస్తే రోజా అక్కడున్న ఖాళీని శ్యామల ఖాళీని భర్తీ చేయడానికి అక్కడికి వెళ్ళినట్లు కనిపిస్తుంది. మొత్తానికి అయితే ఎవరికి వారే యమునా తీరే అన్నట్లయితే అక్కడ కనిపిస్తుందండి.
అంటే రోజా గారి టాపిక్ వచ్చింది ఇప్పుడు, మీరు ఆల్రెడీ ఆడుదాం ఆంధ్రలో స్కామ్ జరిగింది అనేది గతంలో కూడా అందరు కంప్లీట్ ఇవ్వడం కూడా జరిగింది మేడం.
అవును,
ఏంటి మేడం, అంటే సోషల్ మీడియాలో పోస్టులు చేసిన వాళ్ళ అరెస్టులైనా లేకపోతే ఇలాగా స్కాములు చేసిన వాళ్ళ అరెస్ట్ కూడా జరిగే అవకాశం ఉందంటారా?
డెఫినెట్లీ అండి. సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేస్తారంటే లేదు. నిన్నగాక మీకు మొన్న వల్లభనేని వంశీ కేసు విషయం కావచ్చు, అరెస్ట్ విషయంలో కావచ్చు, లేకపోతే పోసాని కృష్ణమురళి విషయం కావచ్చు, రేపొద్దున ఒకవేళ ఆఖరికి మేము పార్టీలోంచి వైదొలుగుతున్నాము, రాజకీయాల నుంచి తప్పుకున్నాము అని చెప్పి అనౌన్స్ చేసినా కూడా ఎవరిని వదిలేసే ప్రసక్తి అయితే లేదు. ఈరోజు మేము పార్టీలోంచి బయటకు వెళ్ళిపోయాము, ప్రభుత్వాల నుంచి సారీ లేకపోతే రాజకీయాల నుంచి బయట ఉన్నాము అని చెప్తే ఎవరిని వదిలే ప్రసక్తే లేదు సార్. ఈరోజు ఆడుదాం ఆంధ్రాకి సంబంధించిన స్కామ్ అది అతిపెద్ద స్కామ్ కాబట్టి ఆఖరికి ఆడుదాం ఆంధ్ర సంబంధించిన దాంట్లో అక్కడున్న అథ్లెట్స్ కావచ్చు, లేకపోతే అక్కడున్న ప్లేయర్స్ కావచ్చు, వాళ్ళే స్వయంగా కంప్లైంట్ ఇచ్చిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి సో దీనికి సిఐడి విచారణ వేయడం జరుగుతుందా, లేకపోతే సిబిఐకి ఏమన్నా అప్పచెప్పాలా అనే నేపథ్యంలో ప్రభుత్వం దానిపైన వర్కౌట్ చేస్తుంది. సో రోజా గారి పైన ఏమి ఇది సరదా కోసం కాదు, కానీ ఆవిడ చేసిన స్కామ్లు అన్నీ ఇన్ని కాదు. ఏదైతే శాప్ విషయంలో కావచ్చు, లేకపోతే మనం చూసుకున్నట్లయితే ఆవిడ మినిస్ట్రీగా చేసిన స్కామ్స్ అయితే కావచ్చు, తర్వాత నగిరిలో ఆవిడ చేసిన ఏవైతే భూ కబ్జాలు కావచ్చు, వీటన్నిటికీ ఖచ్చితంగా ఆవిడ లెక్క చెల్లించుకోవాల్సిందే, చెల్లించుకోకుండా అయితే ఉండే పరిస్థితి అయితే లేదు.
Thank you madam.
Thank you sir, thank you.